టమాటా రైస్ చెప్తాను. మీరు ఉల్లిపాయ, టమాటీ ఇది చిన్నగా తరుక్కుని ఉంచుకొని, కరివేపాకు, ఆయిల్లో నేను పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, వెల్లుల్లి, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, మొత్తం పోపు సామాన్లు అన్నీ వేసాను. ఎండుమిర్చి కూడా వేయాలి. ఎండుమిర్చి కూడా వేసి ఇలా హాయిగా వేపండి. వేగితే మీకు స్మెల్ వస్తూ ఉంటుంది. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ వేసి వేపాలి. తర్వాత టమాటా వేయాలి. ఇప్పుడు పోపులు వేగాక టమాటా వేసాను. ఎక్కువ సామాన్ల కన్నా మన దగ్గర ఉన్న సామాన్లతోనే టేస్టీగా ఆరోగ్యంగా చేసుకుని మనం తినచ్చు. ఆయిల్లో మీకు చెప్పిన పోపు దినుసులు, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు అన్ని దినుసులన్నీ వేసి ఇలా వేపాను. ఇది బాగా మగ్గిన తర్వాత కారం, పసుపు, వీలుంటే ధనియాల పౌడర్, లేకపోతే స్కిప్ చేయండి. వేసుకుని ఆల్రెడీ వండి ఉంచిన రైస్ ఉంది, ఆ రైస్ కలిపేస్తే టమాటా రైస్ అయిపోయింది. ఈ రైస్ ఇలా కుక్కర్లోది మనం ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. నైట్ ఉన్న అన్నమైన ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ ఇలా పెట్టి వండుకునైనా మనం టిఫిన్ బదులు ఇలా రైస్ ఇలా చేసుకొని తినచ్చు. ఇలా పొడి పొడిగా కలుపుకోవాలి, ఎందుకంటే ఈలోపు ఇది మగ్గి ఉడికిలోపు ఇది ఇలా తయారవుతుంది. ఇలా టమాటా రైస్ కూడా తయారైంది. ఇంగువ కూడా వేసాను. ఇలా గుజ్జులా రాకపోతే కొంచెం వాటర్ కూడా వేసుకొని ఉడికించుకోవచ్చు. తర్వాత దీన్ని ఆఫ్ చేసి రైస్లో కలిపేస్తే టమాటా రైస్. ఆ లిక్విడ్కి ఇలా వేసాను. ఇప్పుడు దీన్ని మనం ఈ రైస్లో కలిపేసుకోవాలి. ఇలా టమాటా రైస్లా. టమాటా రైస్ రెడీ. సర్వ్ చేసి తినడమే టమాటా రైస్.